ఆర్సీబీ ఈ ఏడాది ప్లే ఆఫ్స్కి వెళ్తుందా? RCB కి ప్లే ఆఫ్స్ అవకాశాలు ఎంత ఉన్నాయి? ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఆర్సీబీ పన్నెండు మ్యాచ్లు ఆడి ఐదిట్లో గెలిచి పది పాయింట్లతో ప్లస్ టూ సెవెంటీన్ రన్ తో ఉంది. అయితే నిన్న జీటీతో సిఎస్కే ఓడిపోవడం ఆర్సీబీకి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆర్సీబీకే కాదు, జీటీ, ఎల్ఎస్జీ, డీసీకి కూడా ఛాన్సెస్ ఉంది ప్లే ఆఫ్స్ కి. ఎల్ఎస్జీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ప్రస్తుతం ఎల్ఎస్జీ పన్నెండు మ్యాచ్లు ఆడి పన్నెండు పాయింట్లతో ఉంది, minus seven sixty nine run rate తో ఉంది. ఒకవేళ సిఎస్కే కనుక ఒక మ్యాచ్ ఓడిపోతే అప్పుడు ఎల్ఎస్జీకి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఎల్ఎస్జీకి ఇంకా రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఆ రెండింటికి రెండు గెలిస్తే ఎల్ఎస్జీకి కూడా ప్లే ఆఫ్స్ కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అయితే RCB కి ప్లే ఆఫ్స్ కి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా ఎల్ఎస్జీ ఒక్క మ్యాచ్ అన్నా ఓడిపోవాలి. అయితే ఒక్కసారి సిఎస్కే ని చూసుకుంటే ప్రస్తుతం సిఎస్కే పన్నెండు మ్యాచ్లు ఆడి ఆరిట్లో గెలిచి పన్నెండు పాయింట్లతో plus four ninety one run rate తో ఉంది. సిఎస్కే కి నెక్స్ట్ మ్యాచ్ ఆర్ఆర్ తో ఉంది. ఆర్ఆర్ తో కనుక సిఎస్కే మ్యాచ్ ఓడిపోతే అప్పుడు RCB కి ఇంకా రూట్ క్లియర్ అవుతుంది. సిఎస్కే కనుక మ్యాచ్ గెలిస్తే సిఎస్కే కి ఆఖరి మ్యాచ్ ఆర్సీబీతోనే ఉంటుంది. ఇక డీసీ విషయానికి వస్తే డీసీ పన్నెండు మ్యాచ్లు ఆడి ఆరిట్లో గెలిచి పన్నెండు పాయింట్లతో మైనస్ త్రీ సిక్స్టీన్ రన్ రేట్తో ఉంది. సిఎస్కే కనుక నెక్స్ట్ మ్యాచ్లో ఓడిపోతే డీసీ రెండిట్లో రెండు గెలిస్తే అప్పుడు డీసీ కూడా ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా RCB కి కలిసి వచ్చిన విషయం ఏంటంటే RCB కి నెక్స్ట్ మ్యాచ్ డీసీతోనే ఉంది. ఈ సండే రోజు మాత్రం ప్లే ఆఫ్స్కి ఎవరు వెళ్తారో ఎవరు ఉంటారో ఆ రోజు దాదాపుగా అర్థమైపోతుంది. ఇక్కడ ఆ రోజు మధ్యాహ్నం మ్యాచ్ ఆర్ఆర్ వర్సెస్ సిఎస్కే, ఇక ఏడున్నరకి ఆర్సీబీ వర్సెస్ డీసీ. ఆ రోజు ఒకవేళ సిఎస్కే కనుక మ్యాచ్ ఓడిపోయి ఆర్సీబీ కనుక మంచి రన్ రేట్తో కనుక గెలిస్తే ఆ రోజే పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్కి వెళ్తుంది ఆర్సీబీ. అయితే నాతో పాటు ఆర్సీబీ ప్లే ఆఫ్లోకి వెళ్ళాలని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.